హలో అండి, ఈరోజు మనం చాలా వెరైటీగా సగ్గుబియ్యం వడియాలు పెట్టుకోబోతున్నాం. చాలాసార్లు మీరు పెట్టే సగ్గుబియ్యం వడియం కదా, కాకపోతే ఇది కొంచెం వెరైటీగా పెడతాం. ఇందులో మనం ఉడకబెట్టడం, గంజి కాచడం ఏమీ ఉండదు ప్రాసెస్. అలాగే ఎండలో ఎండబెట్టవలసిన అవసరం కూడా లేదు. దీనికోసం సింపుల్గా ఏం చేయాలంటే ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకుని రెండు మూడు సార్లు నీట్గా క్లీన్ చేసుకోవాలి. తర్వాత దాంట్లో ఒకటిన్నర కప్పు నీళ్ళు పోసి ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ నానబెట్టుకోవాలి. ఇలా నానిన తర్వాత ఇవి ఇలా కనిపిస్తాయి, చూసారు కదా. దీన్ని నేను పెద్ద బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఒక కప్పు సగ్గుబియ్యానికి మూడు కప్పులు చాలా బాగా మరిగిన వేడి నీళ్ళు వేసుకోవాలి. వేసుకుని రాత్రంతా నానబెట్టుకోవాలి. రాత్రంతా నానబెట్టిన తర్వాత చూడండి ఇలా కనిపిస్తాయి. చూడండి ఎంత మంచిగా నానిపోయాయో, చూసారు కదా. ఇంత బాగా నానే. ఇప్పుడు వీటిని ఏం చేయాలంటే మిక్సీ జార్లోకి వేసుకుని మంచిగా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూసారా, ఇగోండి ఇలా ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో నేను సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఇది పింక్ సాల్ట్. సాల్ట్ యాడ్ చేసుకుని మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత నేను కొంచెం బ్యాటర్ని ఇంకొక గిన్నెలోకి వేసుకుంటున్నానండి. ఎందుకంటే కొన్ని సాల్టెడ్ వడియాలు, కొన్ని మసాలా వడియాలు చేద్దాం అనుకుంటున్నాను. సో ఇందులోకి జీలకర్ర, chilli flakes, red chilli flakes వేసుకున్నాను. వేసుకున్నాక ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. యాక్చువల్గా ఇందులోకి బేకింగ్ సోడా అవసరం లేదండి. బేకింగ్ సోడా వేయకుండా కూడా చాలా బాగా వస్తాయి. అయినా సరే నేను రెండు చిటికలు వేసాను, కానీ వేయకుండా కూడా చూస్తే చాలా బాగా వచ్చాయి. వేసి వేయకపోయినా పర్వాలేదు. ఇది కవర్ ఇంట్లోనే వేసానండి. ఇంట్లో ఫ్యాన్ కిందే ఆరబెట్టేస్తున్నాను. ఇగో చూసారు కదా, చక్కగా బాగా నీట్గా ఎండిపోతాయండి ఫ్యాన్ కిందే. ఇది నేను యాక్చువల్గా ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి పెట్టాను. ఇప్పుడు సెవెన్ అయింది ఈవినింగ్. చూడండి, సిక్స్టీ పర్సెంట్ కాదు ఎయిటీ పర్సెంట్ ఆరిపోయింది చెప్పచ్చు. ఇలా ఆరిపోయిన తర్వాత టర్న్ చేసుకోవడం వల్ల ఈజీగా తీయచ్చు. యాక్చువల్గా ఈజీగా తీయడానికి బాగుంటాయి, ప్లస్ తొందరగా కూడా ఆరిపోతాయి. ఇది మరుసటి రోజు మార్నింగ్ అండి. మరుసటి రోజు మార్నింగ్ ఇలా కనిపిస్తున్నాయి. వీటిని ఒక టూ అవర్స్ కనుక ఎండలో పెట్టుకుంటే సంవత్సరం మొత్తం నీట్గా పాడవకుండా చక్కగా మనం ఉంచుకోవచ్చు. వీటిని ఇలా వేపితే చూడండి ఇలా ఉన్నాయి. ఇవి సాంబార్ అన్నంలోకి, పప్పు తాలింపులో కూడా చాలా బాగున్నాయి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పడం మర్చిపోకండి. ఒకవేళ వీడియో కనుక నచ్చితే ఫ్రెండ్స్కి ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.